ఆయిల్ చేంజ్ చేయాలి, ఆయిల్ చేంజ్ చేయాలంటావు ఎప్పుడు చూసినా.
చేసి అంటే అన్నీ మీరే చెప్తే అయిపోయినట్టు
సర్లే కానీ నీకు ఇప్పడం తెలుసా? సర్లే కానీ నీకు ఇప్పడం తెలుసా? ఎంతసేపు చేస్తావు? ఎంతసేపు చేస్తావు?
పట్టిద్ది.
గంట చేస్తావా?
దేనికి ఎలాగైనా అయిపోయిద్ది.
గంట చేస్తావా?
గంట ఏంటి
అబ్బో బా చేస్తావులే, నీ బదులు వేరే వాడిని పెట్టుకుని ఉంటే ఈ పాటికి నా బండి బాగైపోయేది.
పడింది.
నాకు ఈ కర్మ.
ఇదిగో అబ్బాయి, నా పర్సనల్ నెంబర్ తీసుకో.
దేనికి మేడం?
బయటికి వెళ్ళాలి కదా. అయ్యో నా బండి పాడైపోయింది కదా, ర్యాపిడోకి వెళ్దామా? సరే ముందు మెకానిక్ కాల్ చేద్దాం. హలో, మెకానిక్ కామేషేనా?
అవునండి.
నా బండి బాగు చేశారండి, అది పాడైపోయింది.
అంటే మేడం మరి మా ప్రయత్నం మేము చేసాము.
అసలు మీకు పనొచ్చారాదా? ఎన్నిసార్లు బాగు చేసినా ఇలాగే పాడైపోతుంది.
మేడం మేము బాగా టాప్ మోస్ట్ మెకానికల్ అండి. మీరు అలా మాట్లాడతారేంటి?
మీరు టాప్ మోస్ట్ అయితే నా బండి ఇన్నిసార్లు రిపేర్కి వస్తుందా? నీ పేరులోనే ఉందిలే కామం. అయినా నీకున్న కామంతా నా బండి మీద చూపిస్తే ఎలా?
అలాంటిది ఏం లేదండి.
తొందరగా రండి, తొందరగా వచ్చి నా బండి బాగు చేయండి.
ఆ!
మీకు ఇచ్చే డబ్బులతో నేను కొత్త బండే కొనుక్కునేదాన్ని.
మేడం అడ్రస్
అడ్రస్ గుర్తులేదా? ఇన్నిసార్లు బాగు చేశారుగా, పాత అడ్రస్సే.
మర్చిపోయాను మేడం. అదే మేడం ఇప్పుడు ఆ సెంటర్‌కొచ్చి
ఆ సెంటర్కి వచ్చి 4వ బిల్డింగు,
ఆ మూడో ఫ్లోర్ మేడం.
ఆ 3వ ఫ్లోరే.
ఓకే. వస్తున్నా మేడం.
తొందరగా రండి.
వెంటనే బయలుదేరుతున్నా.
ఆ బయలుదేరండి.
Okay madam.
యథవస్వతి యథవన. రామమ్మి కూర్చో. అమ్మా మెకానిక్ కాల్ చేశాను, వస్తా అని చెప్పాడు. బండి పనిచేయట్లేదు కదా, అందుకే రమ్మని చెప్పా, వస్తా అన్నాడు.
సరే సరేమా. అమ్మాయి, ఈ మెకానిక్ని 2-3 సార్లు నేను చూశాను. చూడ్డానికి పిల్లాడు బాగుంటాడు. పెళ్ళైందంటావా?
అసలు వాడికి పెళ్ళైతే పెళ్ళి అవ్వకపోతే నీకెందుకు? నాన్న దుబాయ్ వెళ్ళిన కానించి వీడిని అడుగుతావు, వాడిని అడుగుతావు, వీడికి పెళ్ళైందంటావు, వాడికి పెళ్ళైందంటావు. నాన్నకు అర్జెంటుగా ఫోన్ చేసి రమ్మని చెప్పాలి. నీ గోల్ తట్టుకోలేకపోతున్నాను.
చాలేవే ఊరుకో.
వచ్చాడు దరిద్రుడు. రాయ్యా కామేష్, వచ్చావా? నా బండి చూడు తొందరగా, బయటికెళ్ళాలి నేను. ఎన్నిసార్లు బాగు చేసినా ఇంతేనా? పేర్లోనే ఉంది కామం. చిచ్చి, ఇట్లాంటి వాళ్ళకి ఎందుకు ఇస్తానో నా బండి. కూర్చో. కామేష్, అసలేంటి ప్రాబ్లం?
అదే మేడం, పిస్టన్ ప్రాబ్లం.
పిస్టన్ అంటే?
అదే మేడం, ఇంజన్లో ఒక రాడ్ ఉంటుంది, వెనక్కి ముందుకు పుష్ చేస్తుంటుంది, అది ప్రాబ్లం అయింది మేడం.
వెనక్కి ముందుకు కాదు, అవన్నీ ఎప్పుడో ఆపేశానులే గాని ఇప్పుడు బండి ఎలా స్టార్ట్ చేయాలో అది చెప్పు. బయటికి వెళ్ళాలి నేను.
చేస్తాను మేడం.
ఎప్పుడుకి?
పిస్టన్ తీసుకొచ్చి వేరేది
అబ్బాయి, ఆ బండి మీద కూర్చుంటే నిప్పుల కుంపటి మీద కూర్చున్నట్టుగా ఉంది. కొంత హిట్ ఎక్కుతుందంటావు.
అదే మేడం, ఆయిల్ చేంజ్ చేయాలి మేడం.
ఎన్నిసార్లు చేంజ్ చేయాలయ్యా బాబు? ఆయిల్ చేంజ్ చేయాలి, ఆయిల్ చేంజ్ చేయాలంటావు ఎప్పుడు చూసినా.
అన్నీ మీరే చెప్తే మేము ఎందుకు మేడం, మేము చేస్తాం.
చేసినట్టే.
సర్లే కానీ నీకు ఇప్పడం తెలుసా? సర్లే కానీ నీకు ఇప్పడం తెలుసా?
ఏమి ఇప్పటం మేడం?
ఇంజన్ ఇప్పడం.
అదేంటి మేడం, ఇంజిన్ ఇప్పడం తెలియకుండానే మెకానిక్ అయిపోయానా?
ఎంతసేపు చేస్తావు? ఎంతసేపు చేస్తావు?
ఏంటి మేడం చేసేది?
మెకానిక్.
అదేంటి మేడం, ఒక బండికి 5 నిమిషాలు పట్టిద్ది, ఒక్కొక్క బండికి గంట సేపు అయినా పట్టిద్ది.
గంట చేస్తావా?
గంట ఏంటి మేడం, ఒక రోజుకి 5 బండ్లు వస్తే రోజంతా చేస్తూనే ఉంటాను.
నాకు తెలుసు, నువ్వు ఫస్ట్ కామేషన్ పెట్టుకున్నప్పుడే తెలుసు 5 10 తీసుకొని నువ్వు బాగు చేస్తావని. సర్లే కానీ మెకానిక్, ఇప్పుడు రెంచ్ ఉంటుంది కదా, అదొకటి ఇటు ఇంకోటి అటు ఎందుకుంటుంది అలా?
అదేంటి మేడం, మనకి లెఫ్ట్కి రైట్కి ఎటు కావాలంటే అటు తిప్పుకోవడానికి వీలుగా ఉంటుందని అలా చేశారు.
అంటే ముందుకి వెనక్కి, అంటే ముందుకి వెనక్కి ఒంగోని అన్నింటికీ అదే రెంచ్ పెట్టి తిప్పేస్తావా?
తిప్పాలి కదా మేడం.
అంటే నీ రెంచ్ అంత స్ట్రాంగ్ అనమాట. సరేనయ్యా, బండి కింద అంతా లీక్ అవుతుంది పద్దాక, అదంతా పాడైపోతుంది ఫ్లోర్ అంతా.
అదే మేడం, నట్టుంది కదా, నట్టు ప్రాబ్లం.
ఎన్నిసార్లు వేస్తావు అదే ప్రాబ్లం అని చెప్పి?
అబ్బాయి, ఆ బండేదో త్వరగా రిపేర్ చేసి ఇవ్వు అబ్బాయి, అమ్మాయి చాలా ఇబ్బంది పడిపోతుంది. ఆ ఊబరోళ్ళు కార్లోళ్ళు ర్యాపిడో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పొద్దున్న తెల్లవారుజామున 4 గంటలకు వచ్చేసి మేము ఎక్కించుకుంటామంటే మేము ఎక్కించుకుంటామని పోటీ పడుతున్నారు. ఆ గోల భరించలేకపోతున్నాం తెలుసా?
అరగంటలో బయటికి వెళ్ళాలి, బండి రిపేర్ అవుద్దా కాదా?
మేడం అరగంట అంటే కుదరదు, బండి బోరుకొచ్చింది. మీరు దీంతో పెట్టుకుంటే అవ్వదు, మీరు వేరే వెహికల్ ఏదైనా అరేంజ్ చేసుకోండి.
అంటే ఇప్పుడు నేను రోజు వాళ్ళని తిప్పించుకొని రోజు నా చుట్టూ తిప్పించుకోమంటావా?
అది
అంతేగా మేడం.
నువ్వు అసలు నిజంగా బాగు చేస్తావు అసలా? నువ్వేంటయ్యా నిన్నే కదా దింపావు, మళ్ళీ ఎందుకు వచ్చావు? చెప్పండి.
నిన్న రైడింగ్ తీసుకెళ్ళాం కదా ర్యాపిడో, మీరు మళ్ళీ వస్తారని.
ఇప్పుడు మా మెకానిక్తో మాట్లాడాలి, ఇవాళ రావడం కుదరదు, ఇక మీరు వెళ్ళండి.
బాయ్ గోల.
అయితే మీరు బిజీగా ఉంటే కనుక మీ అక్కయ్య గారిని పంపించండి.
మా అక్క కాదు, మా అమ్మ.
అమ్మనా? అయినా పర్లేదండి, ఆవిడ వచ్చినా కానీ తీసుకెళ్తాను.
వెళ్తావా?
ఏమంటున్నావే?
మా అమ్మ బిజీగా ఉంది, మీరు బయట వెయిట్ చేయండి.
మేడం ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
నిన్న రైడ్ తీసుకెళ్ళినప్పుడు స్పీడ్ బ్రేకర్ వచ్చింది కదండి, ఆ జర్కులో నేను రాత్రి నాకు నిద్ర పట్టలేదండి.
నీకు పెళ్ళయిందా?
ఒకసారి అయింది మేడం.
రెండోసారి బయటికి వెళ్ళి చేసుకోపో.
వస్తాను మేడం.
వస్తా పో. చూసావా, ఆయన పైకి కూడా వచ్చాడు. ఎప్పుడు బాగు చేస్తావు?
అయిపోయిద్ది మేడం,
ఎప్పుడు? అరగంట అన్నావు, అరగంట ఇక్కడే చచ్చావు. ఇదిగో ఫోన్ కూడా వస్తుంది, ర్యాపిడో వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కిందికి రమ్మని. ఇప్పుడు బాగు చేస్తావా? చూడు ఇదిగో.
అయిపోయిద్ది మేడం, ఈరోజు ఎలాగైనా అయిపోయిద్ది.
అబ్బో బా చేస్తావులే, నీ బదులు వేరే వాడిని పెట్టుకుని ఉంటే ఈ పాటికి నా బండి బాగైపోయేది. నాకు ఈ కర్మ ఉండేది కాదు ఈ బండి బాగు చేసి ఉంటే.
ఎందుకు గోర్లు గిల్లుకుంటున్నావు? ఆయన వస్తే పంపలేదనా?
కాదు, అవేం మాటలే పిచ్చిదానా.
ఈయన తీసుకుపోతాడు పో, బండి బాగు చేయించి తీసుకురాపో.
హే, నాన్నగారు ఫోన్ చేశారే.
ఆ నాన్న ఇటీ. హలో నాన్న.
హలో అమ్మా.
అమ్మ లేదు, రోజు అమ్మ కోసం చాలా మంది వస్తున్నారు నాన్న ఇంటికి, ఫ్యాన్స్ అంట.
అయ్యో,
ఎవరు?
ర్యాపిడో ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. వాళ్ళందరితో పూసుకొని రాసుకొని మాట్లాడుతుంది.
ఆటో వాళ్ళ?
వచ్చిన వాళ్ళందరితో పెళ్ళైందా, మీకు పెళ్ళైందా పెళ్ళైందా అని అడుగుతుంది. నువ్వు తొందరగా వచ్చి నాన్న.
అదేంటమ్మా, పూజలు చేసుకోమను, పూజలు చేసుకోమను,
పూజలు చేసేలా లేదు, నాకు పూజలు చేసేలా ఉందామె.
సన్నీళ్ళు స్నానం చేయమను,
ఫోన్ ఇవ్వే, ఇవ్వు
చన్నీళ్ళ స్నానం చేయట్లేదు, నా మీదే వేడి నీళ్ళు పోస్తున్నామే.
వేడి నీళ్ళు వద్దు, సన్నీళ్ళు చేసుకోమను,
ఇవ్వే, ఊరుకోవే.
చన్నీళ్ళ స్నానం చేయదంట, అందరితో మాట్లాడుకుంటా ఆ పిక్నిక్ వెళ్ళాలంట, అక్కడికి ఇక్కడికి వెళ్ళాలని అంటుంది.
ధ్యానం చేసుకోమను, సాయిబాబా గుడికి వెళ్ళమను.
పా,
అవన్నీ ఆపలేవు, నువ్వు తొందరగా రా. ఎప్పుడొస్తావు?
వస్తానమ్మా, కొంచెం బిజినెస్ డబ్బులు వచ్చే మార్గం, నేను వచ్చి చేసేదే ఉంది, తెలియదు దానికి.
ఇవ్వే, ఫోన్ ఇవ్వే, నీకు దండం పెడతాను, ఇవ్వే.
ఏం తెలీదు, ఇస్తున్నా మాట్లాడు.
ఓసారి ఫోను.
హలో, చెప్పండి.
ఏమా ఏంటి ఇది, ఏంటి కంప్లైంట్ ఏంటి?
అయ్యో కంప్లైంట్ ఏం లేదండి, అది అలాగే అంటది, మీరు దాని మాటలేం పట్టించుకోకండి.
సన్నీళ్ళు స్నానం చేస్తున్నావు లేదా?
అయ్యో నేను పొద్దున్న 4 గంటలకు లేసి చన్నీళ్ళతో స్నానం చేసి పూజ చేసుకుంటున్నానండి.
ఏం చేయట్లా, రోడ్ల మీద తిరుగుతుంది.
అబ్బా ఊరుకోవే, అది అలాగే చెప్తుందండి.
అదేంటిది
నేను బయట తిరగొద్దన్నాననేసి నా మీద చాడీలు చెప్తుంది.
నువ్వే పోతున్నావు, నేను కాదు.
ఇలా బైక్ వాడిని ఏదో రోజు తెప్పించుకుంటున్నారంట.
అయ్యో అదంతా అబద్ధమండి, మీకు తెలీదా నా గురించి? ఎన్ని పూజలు చేస్తాను, ధ్యానం చేసుకుంటాను, వ్రతాలు చేస్తాను.
మరి
అన్నీ బయటికి పోవడానికి ఆ పేరు చెప్పి
ఇదిగో అమ్మాయి, ఇప్పుడు ఈసారి అమ్మాయి కొత్త బండి కొని ఎందుకు వచ్చిన గొడవ, మెకానిక్ ఎవడో నాకు అర్థం కావట్లేదు.
ఊరికే నేను అదే చెప్తున్నానండి, కొత్త బండి కొనుక్కోమంటే అది సెంటిమెంట్ అంటుంది. ఆ బండిని పట్టుకుని వదలట్లేదు.
ఆ బండోడిని పట్టింది ఈమె.
అరే అమ్మాయి పుష్పత అయినప్పుడు వాళ్ళ మావయ్య ఇచ్చాడు, అది సెంటిమెంట్.
ఏం సెంటిమెంటో ఏం పాడో, అది అస్తమానం బోరుకొచ్చేస్తుంది.
సరే కానీ నువ్వు జాగ్రత్త.
సర్లేండి, ఇవన్నీ అమ్మాయితో చెప్పారా ఏంటి?
ఏం లేదు, వస్తున్నా, వచ్చిన నెలలో డబ్బులే పట్టుకొస్తాను.
వచ్చేస్తున్నారా?
వస్తున్నా బంగారంతో సహా.
అయితే అందరికి ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది ఎలాండని.
వచ్చేస్తున్నారంట.
ఓకే, అమ్మాయికి అమ్మా ఒకసారి
ఇస్తున్నాను, కొంచెం మంచిగా మాట్లాడండి.
మంచిగానే అమ్మాయి కొంచెం అమ్మని కంట్రోల్ చేసుకోమ్మా.
హలో ఆ నాన్న చెప్పు. ఆమె నన్ను కంట్రోల్ చేసేలా ఉంది.
ఏం లేదు, అంతా నీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే నేను కొంచెం బయట తిరుగుతాను కదా, పరువు పోకుండా చూసుకో. ఓకేనా?
ఆ చూసుకుంటాలే, బయట క్యాడికి పోకుండా ఫోన్ లాగేసుకుంటా.
కర్మ.
బాయ్ అమ్మా.
ఆ సరే నాన్న. సరే.
ఓకే.
ఇవ్వు,
పక్కింటి వాళ్ళ వైపు చూడు, నీ సంగతి చెప్తాను.
కొట్టాలి నిన్ను.
బండికి మొత్తం ఎంత అయిద్దయ్యా?
అది madam, oil change, total service మొత్తం 10,500 అవుతుంది.
10,500 అయిద్దా? దాని బదులు కొత్త బండి కొనుక్కోవచ్చు ఇంకో 5,000 వేసుకుంటే.
ఏంటి మేడం, కొత్త బండి 1,20,000 ఉంది.
1,20,000 ఏంది? ఎలక్ట్రిక్ బండి వస్తుంది మా తెలుసులే.
10,000కి 20,000కి బండ్లు రావట్లేదు.
నీ బండి అమ్మేసి కొనుక్కుంటా అవసరం అయితే.
నాకేంటి మేడం, 10,500 అయిద్ది మేడం, సాయంత్రం కల్లా ఇచ్చేస్తాను.
10,500 కాదు, 5,000 తగ్గించి బండి బాగు చేయించి తీసుకురాపో. సాయంత్రం లోపు కావాలా?
సరే అడ్వాన్స్ కొట్టండి.
2000?
5000 కొట్టండి, పార్ట్స్ తీసుకురావాలి.
సర్లే 3000 ఇస్తా. ముందు 2000 అన్నా ఇప్పుడు ఒక 1000 ఎక్స్ట్రా ఇస్తా, ఉండి తీసుకొస్తా.
ఏడ దొరికిందిరా బాబు, ఊరికే నోరేసుకొని పడిద్ది.
ఇదిగో అబ్బాయి, నా పర్సనల్ నెంబర్ తీసుకో.
దేనికి మేడం నెంబర్? దేనికి మేడం?
ఏంటి ఈ రిమలోకంలో ఉన్నాడు, ఏం తెలుదా? తింగరోళ్ళ ఉన్నాడు, ఏం తెలియనట్టుంది. తీసుకో, మళ్ళీ మా అమ్మాయి వచ్చేస్తుంది.
మధ్యలో ఎవడ గోలేంట్రా బాబు.